Artificial intelligence ఈ మధ్య ప్రతి దాంట్లో కూడా జొచ్చుకుపోతూ ఉన్నదన్నమాట. అంటే అది ఏ విషయమైనా కానివ్వండి, జాబ్స్ విషయం కానివ్వండి, లేదంటే మెడికల్ విషయంలో కానివ్వండి, లేదంటే ప్రజలకు సందేహాలు తీర్చే విషయంలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా AI డామినెన్స్ అనేది పెరిగిపోతూ ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ artificial intelligence క్రికెట్లో కూడా ఎంట్రీ ఇచ్చిందన్నమాట. అయితే క్రికెట్లో మరి AI కి పని ఏముంటుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే, అయితే క్రికెట్ అనేది ఒకప్పుడు కేవలం బ్యాటు అదేవిధంగా బాల్కు సంబంధించిన ఆట మాత్రమే. కాకపోతే క్రికెట్ అనేది ఎవాల్వ్ అవుతూ వస్తున్న కొద్దీ ఇందులోకి లెక్కలు వచ్చి చేరినాయి. అదేవిధంగా లోతైన విశ్లేషణలు, వ్యూహాలు, ఇటువంటి వాటి అన్నిటికి కూడా క్రికెట్ అనేది కేంద్ర బిందువుగా మారిందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ క్రమంలోనే టెక్ దిగ్గజమైన google అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ అంటే icc తోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నదన్నమాట. google కు చెందిన అత్యాధునిక artificial intelligence model Gemini 3 pro ఇక నుండి క్రికెట్ మైదానంలో చోటు చేసుకునే ప్రతి కదలికను కూడా విశ్లేషించి అభిమానులకు సరికొత్త అనుభూతిని అందించడానికి సిద్ధమైందన్నమాట ఇది. అయితే google CEO అయిన sundar Pichai మన ఇండియాకు చెందిన వాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదేవిధంగా sundar Pichaiకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఇది మనోడు ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాడు అన్నమాట. ముఖ్యంగా మన ఇండియాకు సంబంధించిన మ్యాచ్లు, virat kohliకి సంబంధించిన బ్యాటింగ్, ఇలా ప్రతి దానిపైన కూడా sundar Pichai తన సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉంటాడు. మరీ ముఖ్యంగా 2022 T20 world cup మన team india పాకిస్తాన్ పైన గెలిచినప్పుడు పాకిస్తాన్ ఫ్యాన్స్ కు గట్టి కౌంటర్ కూడా ఇచ్చిందన్నమాట మనోడు సోషల్ మీడియాలో. ఆ మధ్య కాలంలో అది బాగా వైరల్ అయింది. అయితే ఇప్పుడు google అనేది icc తోటి ఒప్పందం కుదుర్చుకోవడం పైన sundar Pichai స్పందిస్తూ ఇక పైన google మీ గూగుల్కి సహాయం చేస్తుంది అనుకుంటా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు అనమాట. అంటే ఇక్కడ నుండి సంక్లిష్టమైన క్రికెట్ సాంకేతికతను అదే విధంగా వ్యూహాలను సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేలా చేయడంలో ఈ Google Gemini 3 Pro artificial intelligence కీలక పాత్ర పోషిస్తుంది అని sundar Pichai చెప్పుకుంటూ వచ్చిందన్నమాట. అయితే ఈ Google Gemini 3 Pro ఏదైతే ఉందో ఇది కేవలం మామూలు ఒక సెర్చ్ ఇంజన్ లాగా మాత్రమే వ్యవహరించదని కూడా చెప్తా ఉన్నారన్నమాట. అయితే మామూలుగా google అనేది ఒక సెర్చ్ ఇంజన్ అనేది మనకు తెలిసిందే. మనం ఏం సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన ఆన్సర్ అనేది మనకి ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఈ Google Gemini 3 Pro ఏదైతే ఉందో ఇది కేవలం ఒక సెర్చ్ ఇంజన్ లాగా కాకుండా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక కామెంటేటర్, ఒక విశ్లేషకుల్లా పనిచేస్తుంది ఫ్యాన్స్ కోసం. మామూలుగా మనకు మ్యాచ్ జరుగుతూ ఉంటది కదా, అట్లా లైవ్ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉన్నప్పుడు వీడియో దృశ్యాలను చూడడం మాత్రమే కాకుండా మ్యాచ్ జరుగుతున్నప్పుడు కామెంటేటర్లు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో అది కూడా చాలా శ్రద్ధతోటి వింటుందన్నమాట ఈ AI. మ్యాచ్ జరిగేటప్పుడు ఫీల్డర్లు ఏ ఏ ప్లేస్మెంట్లలో ఉన్నారు, అదేవిధంగా బ్యాటర్ ఎలాంటి షాట్ ఆడిండు, బౌలర్ ఎటువంటి బాల్ వేసిండు, ఆ బాల్ స్వింగ్ అయిందా లేదా, స్పిన్ అయిందా లేదా, ఇటువంటి ప్రతి విషయాన్ని కూడా క్షణాల్లోనే విశ్లేషించి మామూలు ఫ్యాన్స్ కూడా క్లియర్గా అర్థమయ్యేలా వివరిస్తుంది అన్నమాట ఈ Gemini 3 Pro.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నుండి ఈ Gemini 3 pro ఏదైతే ఉందో ఇది క్రికెట్ విశ్లేషణలో ఒక విప్లవాత్మక మార్పుగా చెప్పుకోవచ్చు. సాధారణంగా క్రికెట్ మ్యాచ్లో మలుపు అనేది ఎప్పుడైనా రావచ్చు. అంటే గెలిచే టీం ఓడిపోతూ ఉండొచ్చు, ఓడిపోయే టీం గెలుస్తూ ఉండొచ్చు అనమాట. కాకపోతే ఈ మలుపు ఎప్పుడు వస్తుంది అనేది ఎవ్వరు కూడా గుర్తించలేరు. ఇది చాలా కష్టంగా ఉంటుంది దీన్ని గుర్తించడం. కానీ Gemini AI మాత్రం ఒక సెగ్మెంట్లోని వీడియో, ఆడియో డేటాను ప్రాసెస్ చేయడం ద్వారా మ్యాచ్లో అత్యంత కీలకమైన క్షణాలను గుర్తిస్తుంది అన్నమాట. అంటే ఒక మ్యాచ్ అయిపోయిన తర్వాత అసలు ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు గెలవనికి కారణం ఏంటిది, వీళ్ళు ఆ గెలుపు దిశగా ఎక్కడ ప్రయాణించడం మొదలుపెట్టిర్రు, అంటే ఏ ఓవర్లో ఆట ఈ విజయం సాధించిన జట్టు వైపు తిరిగిపోయింది, అదేవిధంగా ఓడిపోయిన జట్టు ఓడిపోనికి కారణాలు ఏంటిది, ఏ సమయంలో ఏ తప్పు చేయడం కారణంగా ఈ జట్టు అనేది ఓడిపోయింది, ఇటువంటి ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట ఫ్యాన్స్కు. అయితే గెలుపోవటంలో మాత్రమే కాకుండా ఆటగాళ్లకు సంబంధించిన టెక్నిక్లోని లోపాలను కూడా గుర్తిస్తుంది అన్నమాట. అంటే మామూలుగా ఒక బ్యాటర్ ఏ రకమైన షాట్ ఆడడం కారణంగా అవుట్ అయిండు, అతను ఆడిన షాట్లో ఏం లోపం ఉన్నది, అంటే అతను టెక్నికల్గా అక్కడ ఏం తప్పు చేసిండు, అదేవిధంగా బౌలర్ కూడా బాల్ని వేసేటప్పుడు తన ఫింగర్ ఏడబెట్టిండు, ఇటువంటి ప్రతి విషయాన్ని కూడా చూసి క్లియర్గా ఫ్యాన్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. దీని కారణంగా ప్రతి క్రికెట్ ఫ్యాన్ కూడా ఇక్కడ నుండి క్రికెట్ను చాలా సులువుగా అర్థం చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ icc తోటి google చేసుకున్న ఈ పార్ట్నర్షిప్ అనేది కేవలం విశ్లేషణలకు మాత్రమే పరిమితం కాకుండా google కు చెందిన మొత్తం ఎకో సిస్టమ్ని క్రికెట్ అభిమానులకు చేరువ చేస్తుందని చెప్పుకోవచ్చు. Android, Google Pay, Google Pixel, Gemini వంటి ఉత్పత్తుల ద్వారా match highlights, player stories, winning moments ఇటువంటివన్నీ నేరుగా యూజర్ల దగ్గరకు వచ్చి చేరుతాయి. ముఖ్యంగా మహిళా క్రికెట్కు మరింత ప్రాధాన్యత కల్పిస్తూ స్పోర్ట్స్ యాక్సెసిబిలిటీని పెంచడం ఈ భాగస్వామ్యం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ నుండి google అనేది కేవలం స్కోర్లు చూపించడానికి మాత్రమే కాకుండా ఆటలో జరుగుతున్న ప్రతి మూమెంట్ని కూడా ఫ్యాన్స్కి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాయని మనం మాట్లాడుకోవచ్చు. అయితే దీనిపైన మీరేమనుకుంటా ఉన్నారు? ఈ Gemini 3 AI Pro ఏదైతే ఉందో ఇది ఫ్యాన్స్కి ఎంత ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.